శ్రీలక్ష్మీ భక్తవరదే.
హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా వరలక్ష్మి వ్రతం అయితే ఇంకా ఇక్కడ పూజ అయితే స్టార్ట్ అయిందన్నమాట. ఇంకా మొబైల్ అయితే పూజ అయితే పెట్టినాం. ఇంకా అయ్యగారు ఇంటికి వచ్చినట్టే మంచిగా మంచిగా చేసిండు, వినండి.
వరమహాలక్ష్మీదేవి దేవతాముద్దిశ్య శ్రీ వరమహాలక్ష్మీదేవి దేవతా ప్రీత్యర్థం ఓం శివ శివ శంభోరాజ్ఞయా ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భారతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే కృష్ణా కావేరియోర్మధ్య దేశే శ్రీశైల మహాక్షేత్రే శ్రీశైల మహాక్షేత్రస్య వీడియో తీయడం జరుగుతుంది కాబట్టి మనము పంచాంగాన్ని నమస్కారం చేసుకోవాలమ్మా. అంటే మనము ఆ రోజు ఏదైతే పంచాంగం ఉంటుందో ఒక్కసారి ఆ పంచాంగాన్ని మనం నమస్కారం చేసుకోవాలి. తిథి వార నక్షత్రాలన్నీ కూడా మారుతూ ఉంటాయి కాబట్టి ఒక్కసారి మనసులో పంచాంగాన్ని నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకున్న తర్వాత అస్య యజమానస్య గోత్రోద్భవస్య, మీ గోత్రనామాలు ఏవైతే ఉంటాయో మీ మనసులో తలుచుకోండి. అందరూ కూడా మీ గోత్రనామం అంటే ముందుగా గోత్రం. ఆపోహిష్టామయో భువస్తాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే యో వః శివతమో రసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జిన్వథ ఆపో జనయథాచనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. తర్వాత పంచామృతం ఉంటుంది కదా, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇవి కలుపుకున్నాడు కలుపుకున్నారు కదా, అవి ప్రోక్షణ చేయాలి. పూర్వం తీసుకొని ప్రోక్షణ చేయండి. ఓం ఆప్యాయస్వ సమేతుదే విశ్వత సోమ వృక్ష్ణియం భవావాజస్య సంగతే. తర్వాత పంచామృతం ప్రోక్షణ చేసిన తర్వాత మళ్ళీ నీళ్లు ప్రోక్షణ చేయండి. ఓం పరమానంద బోధాబ్ధౌ నిమగ్న నిజమూర్తయే సాంగోపాంగమిదం స్నానం కల్పయామి ప్రసీద మే. ఉన్మామమంద వృషభో మరుత్వాన్ పక్షీయ సావయస్స.
పూజ అయితే అయిపోయింది అనమాట. ప్రశాంతంగా అయిపోయింది. ఇంకా అయ్యగారు వచ్చిండు, అయ్యగారు పూజ అయితే అయిపోయిందనమాట. మొత్తం పూజ అయితే అయిపోయిందనమాట. మంచిగా అయింది. ఒక గంట గంట బాబా ఏమో పట్టింది పూజ అయితే. చాలా బాగా జరిగింది. అండ్ వినాయకుని పూజ, కలశం పూజ, దేవత పూజ అన్నీ జరిగినాయి అన్నమాట. చూడండి, వినాయకుడు, గణేశుడు, ఇంకా కలశం పూజ నూట ఎనిమిది పూలతోనైతే పూజ అయితే అయిందనమాట. మంచిగా అయింది.
అయ్యగారు వచ్చింది కదా, ఇంకా మంచిగా జరిగింది అన్నమాట.
ఇంకా అయ్యగారు వచ్చినట్టే మంచిగా సెల్లులు అయితే పెట్టుకొని చేసేసినాం అన్నమాట పూజ అయితే.
సూపర్ అంటే సూపరు. ఇంకా ప్రసాదాలు అయితే అండ్ ఒకటి బెల్లంతో పరమాన్నం చేసిన, పులిహోర చేసిన, సేమియా చేసిన, ఇంకా ఇది చీర పెట్టుకున్న. ఇంకా స్వీట్కి డ్రెస్ ఉండే, ఇంకా డ్రెస్ కూడా పెట్టుకుంటా అన్నది. ఇంకా ఆమెను ఎందుకు వద్దానని చెప్పాలని చెప్పేసి ఇంకా డ్రెస్ అయితే పెట్టు పెట్టుకుందనమాట. మా వరలక్ష్మి వ్రతం ఎట్లుందో, అమ్మవారు ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా మస్త్ అంటే మస్తు ఉన్నది మా అమ్మవారు అయితే, చాలా బాగుంది. మా ఇంటి వరలక్ష్మి అయితే ఇంకా ఇలా అయిందన్నమాట సూపర్గా. ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి, ఇవన్నీ అక్షంతలు, చిన్న చిన్న వాటరు సమర్ప ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ ఇక్కడే ఉన్నాయి అన్నమాట. వాయనం కూడా ఇచ్చేసిన. వాయనానికి వచ్చిన వాళ్ళకి వీడియో అయితే ఒక్కరికే ఇచ్చిన అన్నమాట. ఒక్కరికి ఇవ్వాలో లేకుంటే ఐదుగురికి ఇవ్వాలో లేకుంటే తొమ్మిది మందికి ఇవ్వాలో, ఒక్కరికే ఇచ్చిన అనమాట. ఇంకా వాయనానికి వచ్చిన వాళ్ళని అయితే ఇంకా వీడియో అయితే ఏం తీయలేదన్నమాట. నేనైతే ఒక్కళ్ళకి ఒక్కరికే ఇచ్చిన. ఇంక ఇక్కడ పూజ అయితే ఇలా జరిగింది. మీరు కూడా దండం పెట్టేసుకోండి. మా పూజ అయితే ఇలా ఉంది.
ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పూజ అంతా అయిపోయిందనమాట. పూజ అయిపోయే వరకు పదకొండున్నర ఏమైంది, గంటన్నర పట్టేసింది అనమాట పూజ అయితే. ఇంకా సెల్లులో మొత్తం పూజ ఉన్నది. ఇంకా ఆ పూజ పెట్టేసుకొని ఇంకా మంచిగా అయ్యగారు వచ్చినట్టు అనిపించింది ఇంటికైతే, అంత మంచిగా జరిగింది పూజ అయితే. ఇంకా అక్కడ పూజ అయిపోయినాక ఇంకా మేము కడప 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 అలంకరణ అయితే చూపెడతా ఉన్నాను. ఇంక ఇక్కడ కూడా వాయనం పెట్టేసిన, ఇంకా తాంబూలం తీసిన అనమాట. తాంబూలం పెట్టిన చెట్టు తులసమ్మ దగ్గర కూడా ఇంకా అవి అయితే తీసేసిన అనమాట మధ్యాహ్నం. ఇంకా ఇంకా అట్లా అట్లా అయితే తిరుగుతూ ఉన్నాను. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా టీవీలో ఏదో సినిమా వస్తుంది ఆ రోజు. ఇంకా ఇంకా మూవీ అయితే చూస్తూ ఉన్నారు వాళ్ళైతే, పిల్లలు గిట్లా. ఇంకా బొమ్మలు పెట్టుకొని చూసుకుంటూ ఉన్నారు. ఇంకా ఆ దేవుని దగ్గర సామాన్ అయితే అన్నీ తీసి అయితే ఇంకా సర్దుతూ ఉన్నాను ఎక్కడి ఎక్కడ. మళ్ళీ సాయంత్రం పూజ చేసుకోవాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి అన్నీ ఎక్కడి ఎక్కడైతే సర్దేసిన. ఇంకా సర్దేసి మళ్ళీ సాయంత్రం అయితే ఫ్రెష్ అప్ అయిపోయినా, మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ అవన్నీ తీస్తూ ఉన్నాను. పూజ కాడ ప్రసాదం అవన్నీ మార్నింగే తీసేసిన. మార్నింగ్ తీసి తీసి అక్కడ పెట్టేసుకున్నా. ఇంకా మళ్ళీ మళ్ళీ నీట్గా సర్ది ఇంకా దేవత కాడ అన్నీ సర్ది మళ్ళీ తర్వాత అయితే ఇంకా మళ్ళీ వాయనము ప్రసాదం ఏమేమి ఇస్తారో ఆ ప్రసాదాలు మళ్ళీ పెట్టాను అన్నమాట. ఇంకా అక్కడ పెట్టి సాయంత్రం పూజ అయితే చేసుకోవాలి. ఇంకా అన్నీ సర్ది పెట్టుకుంటా ఉన్నాను ఇంకా అక్కడైతే. కానీ ప్రశాంతంగా మంచిగా జరిగింది. అండ్ రేపటి వీడియో కూడా చాలా బాగుంటుంది, రాకెట్ల పండుగ వీడియో. ఇంకా అది కూడా తప్పక మిస్ కాకుండా చూడండి వీడియో అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఇక్కడ వచ్చేసి ప్రసాదం అయితే తీసుకొస్తున్నా. ఇంకా అవి అక్కడ పెట్టేసి మళ్ళీ లేవకుండా పూజ అయిపోయేదాకా లేవకుండా అన్నీ ఫస్ట్ తీసి తీసుకొచ్చుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా అక్కడైతే అన్నీ తీసుకొచ్చి పెడతా ఉన్నాను. ఇంకా తీసుకొచ్చి పెట్టి సాయంత్రం పూజ కూడా చేసేసుకున్నా. మార్నింగ్ పూజలో అందరూ ఉన్నారు, ఇంక ఈవినింగ్ పూజలో ఇంకెవ్వరు కూర్చోవాలన్నమాట. ఇంకా నేను ఒక్కదాన్ని కూర్చొని చేసిన అనమాట పూజ అయితే. ఇంకా సింపుల్గా అలా డెకరేషన్ అయితే చేసిన. అసలు నేను క్లాత్ మంచి క్లాత్ కొందాం అనుకున్నా కానీ మర్చిపోయాను అనమాట. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త పెడతాం, మళ్ళీ కలుసుకుందాం. బాయ్.